రంగారెడ్డి జిల్లా రావిరాల జన్నాయిగూడెం గ్రామానికి సంబంధించినటువంటి ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాల భూమి రెండు వందల ఇరవై నాలుగు మంది రైతులతోన రెండు వేల నాలుగులో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్యాబ్ సిటీ నిర్మాణం కోసం తీసుకోవడం జరిగింది. ఈనాటి వరకు రైతులకు సంబంధించినటువంటి భూమి కవార ప్రభుత్వం తీసుకున్నా ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదు. అట్లాగే పొజిషన్లో ఉన్నటువంటి వాళ్లకు ఎకరకు నూట యాభై గజాల చొప్పున, అట్లాగే సీలింగ్ పట్టా ఉన్నటువంటి వాళ్లకు ఎకరకు రెండు వందల యాభై గజాల చొప్పున ఇంటి స్థలం ఇస్తామన్నటువంటి హామీ ఇప్పటివరకు నెరవేరలేదు. అనేక సార్లు గత ప్రభుత్వంతో, అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంతో ఆందోళనలు పోరాటాలు చేసినప్పటికి కూడా రైతుల గోడు పట్టించుకోలేదు. ఈ రకమైనటువంటితో పాటు అక్కడ ఫ్యాబ్ సిటీలో పారిశ్రామికవేత్తలకు మాత్రం పరిశ్రమల నిర్మాణాలు చేసుకోవడానికి రైతుల భూమిలో అనుమతులు ఇవ్వడం జరిగింది. రైతులకు ఇచ్చిన వాగ్దానాలు మాత్రం అమలు జరగడం లేదు. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి యాదయ్య, అట్లాగే జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రామ్ రామచంద్ర నాయకత్వాన వివిధ రూపాల్లో దఫలు దఫలుగా ఆందోళన పోరాటాలు సిపిఎం నాయకత్వాన జరుగుతూ వచ్చింది. అనివార్యంగా ముఖ్యమంత్రి ఇటీవల రావిరాల ప్రాంతాన్ని ప్రదర్శించబో సందర్శించబోతున్నటువంటి నేపథ్యంలోనే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కొనాల్సి వస్తుందనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం అధికారులు చర్చించి రైతులకు ఇస్తామన్నటువంటి నూట యాభై గజాలు, అట్లాగే రెండు వందల యాభై గజాల చొప్పున పట్టా ఉన్నటువంటి వాళ్లకు ఇస్తామన్నటువంటి హామీ అమలు చేస్తామని చెప్పి ఒప్పందం జరిగింది. ఈ నేపథ్యంలో మొన్న సోమవారం రోజు ప్రారంభంలో నలుగురికి రిజిస్ట్రేషన్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. మొత్తం నూట అరవై మంది రైతులకు సంబంధించినటువంటి వాళ్లకు వాళ్ళకి ఇస్తున్నామన్నటువంటి ఇండ్ల స్థలాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ రిజిస్ట్రేషన్లు ఉచితంగా చేయడం, అలాగే అక్కడ ఇండ్ల ఇండ్ల స్థలాల దగ్గర రోడ్లు నిర్మాణానికి, ప్లాట్ల నిర్మాణానికి సంబంధించింది పూర్తి ప్రభుత్వం బాధ్యత తీసుకొని నిర్వహించడానికి ఒప్పందం జరిగింది. వాటన్నిటిని కూడా పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యంలో సిపిఎం నాయకత్వంలో పోరాడి విజయం సాధించినందుకు రైతులు ఈరోజు అభినందనలు తెలియజేస్తున్నటువంటి స్థితి ఉంది. వాళ్ళకి సిపిఎం పార్టీ అండగా నిలబడుతుంది. రైతుకైనా, కూలికైనా, కార్మికుడికైనా, పేదవాడికైనా, అణగారినటువంటి తరగతులకి ఎవరికి అన్యాయం జరిగినా ఆ ప్రజల పక్షాన సిపిఎం పార్టీ నిలబడి పోరాడుతుంది. ఇక్కడ ఉండే ఈ రైతులకు కూడా కేవలం ఇండ్ల స్థలాలంటే ఇప్పుడు అక్కడ ఒక ప్లాటు విలువ అరవై అరవై లక్షలకు పైగా ఉంటుంది. అయినా సరే వాళ్ళ ఎకరా భూమి ఇప్పుడు ఇరవై కోట్లు పది కోట్ల విలువ చేసేటటువంటి పద్ధతుల్లో ఆ ప్రాంతంలో ఉంది. అందుకని ఈ భూమికి నష్టపరిహారం ఇంకా రాలేదు. ఇండ్ల స్థలాలు సాధించడం అనేది పూర్తయింది. దీని ప్రభుత్వం పూర్తయిన తర్వాత మిగతా హక్కుల కోసం కూడా రైతులంతా సంఘటితంగా నిలబడి పోరాడాలని చెప్పి, పోరాడితేనే మన హక్కులు సాధించుకోవడం సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అధికారులు ఇప్పటికైనా ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా త్వరలో పూర్తి చేసి మిగతా విషయాలు పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలా. ముఖ్యమంత్రి కూడా ఆ రైతులకు అన్యాయం జరుగుతుంది, సంవత్సరాల తరబడి ఇరవై సంవత్సరాలకు పైగా అన్యాయానికి గురైనటువంటి రైతులను వాళ్ళకు పూర్తిగా న్యాయం చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. ఆ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ పూర్తిగా రైతులకు అండగా నిలబడి పోరాడుతుంది.